అన్నమయ్య మరియు కడప జిల్లా ప్రజల అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈ పండుగ మన తెలుగువారికి అన్నిటికన్నా పెద్ద పండుగ ఇది ఈ సందర్భంగా అందరూ కూడా సంతోషాలతో మరియు సేఫ్గా హెల్తీగా ఈ సంవత్సరం అంతా ఉండాలని కోరుకుంటున్నాం అంతేకాకుండా ఈ పండుగ సందర్భంగా ఎక్కడా కూడా చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు మరియు అస్థిర్యమైన నిశ్చయాలు ఇటువంటి ఎక్కడ కూడా మేము ప్రోత్సాహం ఎవరు ప్రోత్సహించకుండా ఉండే విధంగా స్పెషల్ టీన్షన్ పెట్టి ఎన్ఫోర్స్మెంట్ అయితే చేర్చడం జరుగుతుంది సో ప్రజలు వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి అంతేకాకుండా ఈ పండుగ సందర్భంగా అన్నమయ్య జిల్లా పోలీస్ యొక్క వాట్సాప్ ఛానల్ అనేది మేము లాంచ్ చేయడం జరుగుతుంది ఈ పోలీస్ వాట్సాప్ ఛానల్ ద్వారా మేము ఎప్పటికప్పుడు పోలీస్ తరపు నుండి అప్డేట్స్ అదేవిధంగా సైబర్ క్రైమ్ మరియు బాల్య వివాహాలు వైట్ కలర్ అఫెన్సెస్ మీ దగ్గర చుట్టుపక్కల జరుగుతున్న ముఖ్యమైన అంశాలు పోలీస్ పరంగా ఏవైతే ఉంటాయో అవి మీకు తెచ్చేందుకు ఈ ఛానల్ మరింత దోహదపడుతుందని అదేవిధంగా ఏపీ మీ మరింత ప్రజలకు చేరువ చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం